అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సెంటర్ దగ్గర ఉన్న అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ పొంగూరు నారాయణ, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ స్వర్గీయ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వాసి కావడం గొప్ప విషయమన్నారు. నెల్లూరు వాసి కావడంతో పాటుగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి పొట్టి శ్రీరాములు త్యాగాన్ని గుర్తించి నెల్లూరు జిల్లాకు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా పేరు పెట్టడం జరిగిందన్నారు. జువ్వల దిన్నెను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టడం జరిగిందని, అదేవిధంగా సిఆర్డీఏ పరిధిలో అమరావతి వద్ద ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో పొట్టి శ్రీరాములు స్మృతివనం ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టడం జరిగిందని, పనులు పూర్తయి కావచ్చాయని, త్వరలో ప్రారంభించడం జరుగుతుందని కూడా అన్నారు. జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా మాట్లాడుతూ అమరజీవి త్యాగాన్ని అందరూ గుర్తించాలని, ఆయన యొక్క సేవలను మరుపురానివిగా భావించి విలువలతో కూడిన నైతిక జీవితాన్ని అవలంబించాలని కూడా సూచించారు. అమరజీవికి గుర్తుగా జువ్వల దిన్నెను పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. స్వలాభం చూసుకోకుండా ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి అని కొనియాడారు. నేటి యువతకు ఆయన యొక్క త్యాగానికి గుర్తించి విలువలను పాటించాలని ఆయన తెలిపారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగు రాష్ట్రాల ఏర్పాటుకు పొట్టి శ్రీరాములు కృషి చేశారని అన్నారు.
ఈరోజు
పడిపోతున్నాయి లోగోలు.
అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా మంత్రి గారు నారాయణ గారు, అలాగనే కలెక్టర్ గారు, మరి మా తెలుగుదేశం సోదరులందరితో కలిసి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆయన ప్రాణాలు త్యాగం చేసింది పదవుల కోసమో రాజకీయాల కోసం కాదు, ఆత్మగౌరవం కోసం, పేదల యొక్క అణగారిన వర్గాలకి సమాన హక్కు కలిగించడం, గ్రామాల్ని అభివృద్ధి చేయడం ఆయన యొక్క ఆలోచన. మనం అందరం కానీ మన బిడ్డలు బిడ్డలు తరాలు తరాలు గుర్తుండడం కోసం తెలుగుదేశం పార్టీ గతంలో మాట ఇచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయనకు సందర్భించి యాభై ఎనిమిది అడుగుల స్టాచ్యూని కానీ మంత్రి నారాయణ గారి యొక్క
నేను పేపర్ ఇచ్చేస్తా సార్.
ఆయన సిఆర్డిఏ దాంట్లో six point eight acres land కానీ ఇవ్వడం
మాట్లాడవా?
మీరు మాట్లాడంటే మాట్లాడండి సార్.
జరిగింది.
మాట్లాడు.
నేను మా నేను కలెక్టరేట్లో ఇస్తాను సార్.
ఆ విగ్రహం పేరు కానీ స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ పెట్టడం ఎంతో సంతోషం.
మీరు కావాలంటే ఇది
మరి మనందరం కానీ ఆయన్ని, ఆయన ఆశయాల్ని ఎప్పుడూ స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీరాములు గారి యొక్క వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి ఈరోజు అటు కలెక్టర్ గారు, మాజీ మేయర్ అజీజ్ గారు మరియు అనేక మంది నాయకులు వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉండే యొక్క ఈ యొక్క స్టాచ్యూ దగ్గర వారికి నివాళులు అర్పించడం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు వారు తెలుగు ప్రజల వారి ఆత్మగౌరవం కోసంగా తన ప్రాణాలను అర్పించాడు. యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు అర్పించిన సందర్భంగా ఆ రోజు భాషా ప్రయుక్త రాష్ట్రాలు భాషలను బేస్ చేసుకొని రాష్ట్రాలను విభజించేదానికి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవటం, ఆ విధంగా మనం మద్రాసు నుంచి ఈ తెలుగు రాష్ట్రం ఏర్పడటం జరిగింది. అంతకుముందు అందరినీ మద్రాసీలు మద్రాసీలు అనేవాళ్ళు. అలాంటిది ఈరోజు తెలుగు రాష్ట్రాలంటూ ఏర్పడిందానికి కారణం ఈ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అంతేకాకుండా వారు అనేక కార్యక్రమాల్లో ఆ రోజు మహాత్మా గాంధీ యొక్క అడుగుజాడలో నడిచారు. సబర్మతి ఆశ్రమంలో ఎంతో కాలం ఉండటం, అదేవిధంగా కృష్ణా జిల్లాలో పెట్టిన ఆ యొక్క ఆశ్రమంలో ఈ స్వతంత్ర పోరాటం కోసం వారు ఎంతో కాలం యాక్చువల్గా అక్కడ ఉండి చేశారు. అంతేకాకుండా హరిజనులు కూడా దేవాలయాల్లో ప్రవేశం కావాలని దానికోసం వారు ఉద్యమం చేయటం, ఆ ఉద్యమ ఫలితంగా ఆ రోజు మద్రాసులో ఉన్న కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇవ్వటం కూడా జరిగింది. ఇలా అనేక త్యాగాలు చేసి చివరికి తన ప్రాణాలు కోల్పోతున్న ఈ యొక్క పొట్టి శ్రీరాములకి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అమరావతి క్యాపిటల్ సిటీలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఒక స్మృతివనం కింద నిర్ణయించి ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది సిఆర్డీఏ. దాంట్లో యాక్చువల్గా వారి యొక్క విగ్రహాన్ని యాభై ఎనిమిది అడుగుల ఎత్తు విగ్రహాన్ని యాక్చువల్గా ట్రస్ట్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. అది కూడా త్వరలో పూర్తవుతుంది. ఇటువంటి గొప్ప వ్యక్తి ఎక్క ఆయన పుట్టింది మద్రాసులో, కానీ వారి పూర్వీకులందరూ ఉండింది గతంలో ఉన్న కంబైన్డ్ నెల్లూరు జిల్లాలో. అందుకని ఈరోజు యాక్చువల్గా అనేక మంది నాయకులతో కలెక్టర్ గారితో కలిసి ఈరోజు ఆ ప్లేస్ని విజిట్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఆ ఏరియా మొత్తం డెవలప్ చేయాలి, అది ఒక మంచి టూరిజంగా డెవలప్ చేయాలన్నారు. ఆ ఉద్దేశంతోనే ఈరోజు అక్కడికి పోయి అక్కడ దాన్ని స్టడీ చేసి, అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కొంత డెవలప్ చేశాం, ఇంకా డెవలప్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈరోజు ఈవినింగ్ విజయవాడలో కూడా ఆరు గంటలకు యాక్చువల్గా మీటింగ్ ఉంది. యాక్చువల్గాను ఖచ్చితంగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి చెప్పి ఆ ఏరియాను కూడా వారి గుర్తు కోసంగా దాన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. మీరు మాట్లాడండి.
ఈ పొట్టి శ్రీరాములు గారు వర్ధంతి రోజున ఈరోజు నెల్లూరు జిల్లాలో గౌరవ మంత్రి గారు మిగతా అందరూ ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. గౌరవనీయులు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు లైఫ్ నుంచి మనం ఎంతో నేర్చుకోవాల్సింది ఉంది. అతని ద్వారా చేసిన త్యాగం మనం ఎప్పుడూ కూడా మర్చకూడదు. ఈరోజు అడ్మినిస్ట్రేషన్లో కూడా ఆ వాల్యూస్ మనం ముందుకు తీసుకొని రావాలి. బ్యాక్వర్డ్ క్లాస్ కానీ, షెడ్యూల్ కాస్ట్ కానీ, షెడ్యూల్ ట్రైబ్స్ కానీ వాళ్ళ కోసం పని చేయాలి. తర్వాత ఒక మిషన్ మోడ్లో ఒక ప్రజల సేవల కోసం పని చేయాలి. అతని లైఫ్ నుంచి మనం నేర్చుకున్నాము. గత మూడు నాలుగు నెలల నుంచి కష్టపడి మొత్తం అడ్మినిస్ట్రేషన్ పని చేస్తున్నాయి. ఈ రోజు కూడా సాయంత్రం మేము అక్కడికి అతని సొంత ఊరికి వెళ్ళడం జరుగుతున్నాయి. పైన నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చిన నిర్దేశాల ప్రకారం ఆ ప్రాంతంని కూడా నారాయణ గారు ఇప్పుడు చెప్పడం జరిగింది. ఒక హాలిస్టిక్ సమగ్ర అభివృద్ధి ఆ ప్రాంతంకి ఎలా చేయాలి, దీనికి కూడా ఒక నివేదిక తయారు చేసుకుని తొందరగా గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రోజు ఒక మంచి రోజు. మనం అది ఆలోచించేసి ఆ వాల్యూస్ని అడ్మినిస్ట్రేషన్ ఎలా తీసుకోవాలి, ప్రజల కోసం ఎలా పని చేయాలి, ఆ ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. Thank you.